ఈరోజు ఆమలక ఏకాదశి అంటారు. దాని యొక్క విశిష్టత ఏంటో తెలుసుకుందాం. దాన ఫలాన్ని అక్షయం చేసే ఆమలక ఏకాదశి. అయితే ఆమలక ఏకాదశిని ధాత్రి ఏకాదశి, అమృత ఏకాదశి అని కూడా అంటారు. ఈ ధాత్రి ఏకాదశి, అమృత ఏకాదశి, ఆమలక వృక్షే జనార్దన అంటారు. కనుక ఈరోజు ఉసిరి చెట్టు కింద లక్ష్మీనారాయణులను పూజిస్తే అధిక ఫలితం ఉంటుంది. ఈరోజు ఏ దానం చేసినా అది అక్షయం అవుతుంది. కొన్ని సంప్రదాయాల వారు ఈ రోజున సంపదలనిచ్చే లక్ష్మీదేవిని పూజిస్తారు. ఈ రోజున లక్ష్మీదేవి ఆ చెట్టులో ఉంటుందని భావిస్తారు. అలాగే ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు రాధ ఈ చెట్టు సమీపంలోనే నివసించారు అనేది ఒక కథ. కార్తీక మాసంలో ఉసిరికాయల ప్రస్తావన వస్తుంది. ఉసిరి కొమ్మ తెచ్చి పూజ చేయటం, ఉసిరికాయ దీపాలు ఒత్తులు వెలిగించటం, ఉసిరి చెట్టు కింద భోజనం చేయటం వంటి పనులు చాలా రకాల క్రియలు చేస్తూ ఉంటారు. మళ్ళీ ఉసిరి ప్రస్తావన కనపడేది ఫాల్గుణ మాసంలోనే. ఉసిరి ఎంతో ప్రశస్తమైంది. దీనిలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఇక చైత్రమాసంలో కాసే ఉసిరి పళ్ళకు ఒక ప్రత్యేకమైన ఔషధ గుణం ఉంటుందని, వాటి కోసం ప్రత్యేకంగా వెతుకుతుంటామని ఒక వైద్య గ్రంథాన్ని ఉటంకిస్తూ ఒక ఆయుర్వేద వైద్యుడు తెలిపారు. కొన్ని ప్రాంతాల్లో ఈ రోజునే హోళీ ఉత్సవాలకు ప్రారంభ దినంగా భావిస్తారు. ఆంధ్ర ప్రాంతంలోని గోదావరి తీర వాసులు దీనిని కోరుకొండ ఏకాదశిగా వ్యవహరిస్తారు. ఈరోజు కోరుకొండలోని నరసింహస్వామి ఆలయంలో విశేష పూజలు తిరునాళ్ళ జరుగుతుంది. దీనికి అధిక సంఖ్యలో నుంచి జనం వస్తారు. అన్ని పండగ దినాలకు సంబంధించి ఉన్నట్టే ఈ పర్వానికి సంబంధించి కథలున్నాయి. ఒకసారి చిత్రకేతుడనే రాజు వేటకు వెళ్ళాడు. వేట తమకంలో దారి తప్పాడు. అతను ఒక ప్రాంతానికి వెళ్ళగానే రకరకాల ఆయుధాలు ధరించిన రాక్షసులు అధిక సంఖ్యలో అతనిని చుట్టుముట్టారు. వారితో యుద్ధంలో అతను గాయపడకపోయినా అలిసిపోయి స్పృహ తప్పాడు. ఆ సమయంలో ఒక దివ్య శక్తి వెలుగు రూపంలో అతని శరీరం నుండి వెలువడి రాక్షసులను అందరినీ హతమార్చింది. కొంతసేపటికి స్పృహలోకి వచ్చిన చిత్రసేనుడు తనపై దాడికి వచ్చిన వారందరూ పడి ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు. అప్పుడు ఆకాశవాణి అతనిని ఒక దివ్యశక్తి రక్షించిందని, దానికి కారణం అతను ఏకాదశి వ్రతాన్ని ఆచరించటమేనని పేర్కొంది. ఆ తర్వాత అతని రాజ్యంలో ఆ వ్రతం, దాని ఫలితం ప్రసిద్ధి పొందింది. ఎక్కువ మంది దానిని ఆచరించటంతో రాజ్యంలో శాంతి సామరస్యాలు వెల్లివిరిశాయి.
దీనికి సంబంధించి వ్రతఫలాన్ని చెప్పే మరో కథ ఉంది. బ్రహ్మాండ పురాణంలో వశిష్ఠుడు చెప్పినట్లుగా ఉందని విజ్ఞులు చెప్తున్నారు. దాని ప్రకారం విదిశ రాజ్య ప్రభువైన చిత్రరథుడు విష్ణు భక్తుడు. అతని రాజ్య ప్రజలు కూడా విష్ణు భక్తులే. ఒక ఏడాది అతను కొంతమంది భక్తులతో ఒక నదీ తీరంలో ఉన్న ఒక ఆమలక వృక్షం వద్ద విష్ణు పూజ చేశాడు. దీనిలో భాగంగా రాజు పరశురామావతార విష్ణువును కూడా పూజించాడు. వారందరూ ఉపవాసం ఉండి రాత్రంతా విష్ణు భజనలు పాడుకుంటూ జాగరణ చేశారు. ఆ సమయంలో ఎటువంటి వేట దొరక్క ఉపవాసం ఉన్న ఒక వేటగాడు కూడా వారితో పాటు రాత్రంతా జాగారం చేశాడు. ఆ కారణంగా అతను మరు జన్మలో రాజుగా జన్మించారు. అతనికి వసురథుడని పేరు పెట్టారు. అతను కూడా వేట తమకంలో రాక్షసుల బారిన పడటం, ఒక దివ్య శక్తి చేత రక్షింపబడటం వంటివన్నీ కూడా జరిగాయి అని చెప్తారు. గత జన్మలో చేసిన ఆమలక ఏకాదశి ఫలితంగా అతనికి ఈ జన్మలోనూ రక్షణ లభించిందని చెప్తారు. ఏది ఏమైనా ఎటువంటి కోరిక లేకుండా పూర్తి భక్తితో ఈరోజు విష్ణు పూజ చేస్తే పైన చెప్పిన విధంగా ఈ జన్మలోనూ వచ్చే జన్మలోనూ విశేష ఫలితం ఉంటుందని చెప్పటం కథ ఉద్దేశం. ఈరోజు చేసిన దానం వాజపయం సోమయజ్ఞంలో చేసిన దానంతో సమానమని చెప్తారు. ఇక ఈ రోజున పూజించే ఆమలక వృక్షం ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉందనేది అందరికీ తెలిసిందే. దానికి ఎన్నో విశేష లక్షణాలు ఉన్నాయి. వృద్ధాప్యం త్వరగా రాకుండా కాపాడుతుందని, గొంతు నొప్పి, హృద్రోగాలు, పిత్తాశయంలో రాళ్ళు, అల్సర్లు, కామెర్లు, నొప్పులు, దురదలను, పేలను నివారిస్తుందని, జీవక్రియలు వేగంగా జరిగేలా చేస్తుందని, రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గిస్తుందని, జీర్ణక్రియకు ఉపయోగించే పీచు పదార్థం దేనిలో ఎక్కువని, మలబద్ధకాన్ని నివారిస్తుందని, రోగ నిరోధక శక్తిని పెంచుతుందని, కంటి చూపును మెరుగుపరుస్తుందని, రక్తాన్ని వృద్ధి చేస్తుందని, ఎముకలకు బలం చేకూరుస్తుందని, శరీరాన్ని చల్లపరుస్తుందని, క్యాన్సర్ వచ్చే అవకాశాలను తగ్గిస్తుందని, లివర్ను కాపాడుతుందని, శరీరానికి కాంతిని ఇస్తుందని, జుట్టు నెరవడాన్ని అరికడుతుందని చెప్తారు. ఎన్ని చెప్పారో చూడండి. అంతేగాక తెల్లపేగు అనే క్షయవ్యాధి రాకుండా ఇది కాపాడుతుందని కూడా ఆయుర్వేదం చెప్తోంది. అంతేకాక ఈ పండులో షడ్రసాల్లో ఒక్కటి తప్ప అన్నీ ఉంటాయి అని చెప్తారు. లేని ఆ ఒక్క రసం ఉప్పు అని చెప్తారు. ఆమలక ఏకాదశి రోజు నాడు చేయవలసిన ప్రత్యేక పూజ గురించి తెలుసుకుందాం.
ఈరోజు ఉసిరిక చెట్టు దగ్గర పూజ చేయటం ప్రత్యేకత. భక్తి శ్రద్ధలతో ఓం నమో నారాయణాయ అని స్మరిస్తూ ఉసిరిక చెట్టు మొదట్లో నీళ్లను పోయాలి. ఆ తర్వాత చెట్టుకి పసుపు, కుంకుమ, గంధం, పూలతో అలంకరించి దీపం, ధూపం, అరటివాకులో అరటిపండు నైవేద్యం పెట్టిన తర్వాత చెంబులో కొన్ని నీళ్లను పోసుకుని అందులో తెల్లని దారం ఉండను వేసి దారాన్ని పచ్చగా తడవనిచ్చిన తర్వాత పచ్చగా పసుపు నీటిలో తడిసిన ఆ పసుపు దారాన్ని ఉసిరి చెట్టుకు సవ్య దిశలో ప్రదక్షిణాలు చేస్తూ చుట్టునకు ఓ ఆకు వరస చొప్పున 13 చుట్లు శ్రీ మహావిష్ణువును స్మరించుకుంటూ చుట్టిన దారాన్ని నిష్కల్మషమైన మనస్సుతో ముడివేయాలి. ప్రదక్షిణలు చేస్తున్న సమయంలో స్మరించవలసిన మంత్రం: ధాత్రీదేవి నమస్తుభ్యం సర్వపాపక్షయంకరి వర్చస్వం కురుమాం దేవి ధనవంతం తథా కురు. భగవంతుడు భక్తుడి యొక్క ప్రేమతో కూడుకున్న పిలుపుకు స్వామివారు అత్యంతగా ఇష్టపడతారు. ప్రతి ఏకాదశి రోజున ఉపవాసం చేసిన వారి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. శారీరక పుష్టి శక్తి ఉన్నవారు నెలలో వచ్చు 2 ఏకాదశులలో ఉపవాసం ఉంటూ ప్రతి నెలా చేస్తే సంపూర్ణ ఆరోగ్యంతో పాటు నారాయణుడి అనుగ్రహానికి పాత్రులు అవుతారు. ఏకాదశి రోజు ఉపవాసం ఉండాలని కొంతమందికి కోరిక ఉంటుంది. కానీ శారీరక పుష్టి లేని వారికి కొబ్బరి నీళ్లు, జ్యూసులు మొదలైన ద్రవ పదార్థాలు త్రాగుతూ కూడా ఉపవాసం చేయవచ్చును. భగవంతుడు తనపై భక్తి కావాలనే కోరుకుంటాడు. సాటి జీవులలో ప్రతి పనిలో తనను చూడగలిగితే చాలు అని స్వామివారి ఉద్దేశం. అది గ్రహించి వ్యవహరించగలిగితే చాలు. ఓం నమో నారాయణాయ. ఇది ఆమలక ఏకాదశి గురించి మనకి చెప్పిన విశిష్టత. దానికి ఆ రోజు ఏం చెయ్యాలి, దాని ఫలితాలు ఏంటి, దానివల్ల ఫలితాలను పొందిన వాళ్ళ కథలు మనకి చక్కగా చెప్పారు. అంటే ఆ జన్మలోనే కాకుండా ఆ తర్వాత జన్మలో కూడా ఆ పుణ్యం కష్టంలో అడ్డుపడి ఆదుకుంటుంది అని చక్కగా తెలియజేశారు. ఆ ఏకాదశి ఆమలక ఏకాదశిగా విశిష్టత పొందింది. శుభం. సర్వే జనా సుఖినో భవంతు.